హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పుట్టినరోజు జరుపుకున్నటువంటి పుట్టదొరపాలెం నుంచి గుద్దేటి బాబురావు, భార్య రమణమ్మ, ఈ దంపతుల చిన్న కుమార్తె కుందన పుట్టినరోజు సందర్భంగా ఆశ్రమంలో ఉన్న వృద్ధులకు, దివ్యాంగులకు అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు.
VSR సేవా సంస్థ వారి ఆధ్వర్యంలో పుట్టదొరపాలెం నుంచి గుద్దేటి బాబురావు గారి భార్య రమణమ్మ గారు దంపతులు చిన్న కుమార్తె కుందన పుట్టినరోజు సందర్భంగా ఆశ్రమంలో వృద్ధులకు భోజనాలు ఏర్పాటు చేశారు. వారికి, వారి కుటుంబాలకి ఆ భగవంతుడు ఎల్లవేళలా ఆయురారోగ్యాలు ఐశ్వర్యాభివృద్ధినిచ్చి రక్షించి కాపాడుగాక. అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ. కుందన happy birthday.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీభవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం. అన్నదానం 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 అన్నదానం.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.